శివయ్య తీసేశారు మరి, మేబీ మంచు మనోజ్ చెప్పిన తర్వాత తీసేశారేమో మరి వాళ్ళు మేబీ.
మూవీలో రొమాన్స్ గురించి ఏం చెప్తారు?
అన్నెసరీ రొమాన్స్, అది కూడా హీరోయిన్ సగమే ఉంది విష్ణుకి.
ప్రభాస్ అన్న యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
ప్రభాస్ ఆ, మనం చెప్పేవాళ్ళం కాదు ప్రభాస్ యాక్టింగ్ ఆల్వేస్ కౌపులర్ ప్రభాస్.
ఫస్ట్ హాఫ్ అంటే లాగ్ ఉందా?
అవును, ఫస్ట్ హాఫ్ లాగ్ అంతే. To be genuine, first half lag ఉంది, సెకండ్ హాఫ్ అయితే బాగుంది. ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది కొంచెం, అది కొన్ని అన్నెసరీ కట్ చేసి ఉంటే సరిపోయేది మూవీ. మూవీ జీరో అని కాదు, బాగుంది. ఫస్ట్ హాఫ్ కట్ చే కొంచెం ట్రిమ్ చేసి ఉంటే ఎక్సలెంట్ ఉండేది మూవీ, బోర్ కొట్టేది కదా ఆవిడకి.
మూవీలో మెయిన్ మూవీలో మెయిన్ హైలైట్స్ ఏంటి?
ఆ, విష్ణు యాక్టింగ్ బాగుంది. మోహన్ మన మోహన్ బాబు చాలా రోజులు మనం చూసాం. మళ్ళా ఆ, మన ప్రభాస్ మెయిన్ మోరో ప్రభాస్ ఎండింగ్ కూడా మ్యూజిక్ బాగుంది, ఆ సాంగ్స్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి మూవీ.
గ్రాఫిక్స్ అస్సలు సెట్ కాలేదు అమీర్పేటలో చేసినట్టు.
అవును, అమీర్పేట నేను జెన్యున్ గా ఫీల్ అయింది యాపిల్ పోర్ట్రేట్ లో తీసినారేమో అనుకున్నాం మేము జెన్యున్ గా. కొన్ని కొన్ని చేసి అట్లా ఉన్నాయి, బట్ ఓవరాల్ బాగున్నాయి మూవీ. ఓకే, చూడొచ్చు. Not zero tomatoes, బాగానే ఉన్నాయి మూవీ.
రొమాన్స్ పెట్టి హాఫ్ అన్ అవర్ డివోషన్ పెట్టారు. నాకు అది అక్కడ I'm disappointed.
Disappoint. Vishnu గారు మంచిగా చేసిన యాక్టింగ్.
ఆయన లాస్ట్ హాఫ్ అన్ అవర్ చించేశారు. ఎమో ఆయన ఎమోషన్స్, బీజిఎం, ఆయన యాక్టింగ్ చాలా బాగుంది లాస్ట్ హాఫ్ అన్ అవర్. అసలు స్టోరీ అంతా లాస్ట్ హాఫ్ అన్ అవరే ఉంటది.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ బాగాలేదు, చాలా లాగ్ ఉంది.
లాగ్ ఉందా?
రబ్బర్ బ్యాండ్ ఇలా లాగితే ఎంత లాగో అంత లాగ్ ఉంది. ఆ,
కేవలం ప్రభాస్ కోసమే సినిమాకి వచ్చారని చెప్పేసి
అలా ఏం లేదు, లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే బాగుంది, దానికోసం అయితే చూడొచ్చు. మీరు లాస్ట్ హాఫ్ అన్ అవర్ కోసం టూ అండ్ హాఫ్ అవర్స్ భరిస్తారంటే చూడండి, లేదా చూడకండి.
మీరు భరించారా?
భరించాను, ఎక్స్పీరియన్స్.
అందరు బాగుంది, బట్టలు చింపేసుకుంటున్నారు,
ఎవరు చించుకున్నారో ఒకసారి చూపించండి.
బయట చింపుకుంటున్నారు.
ఏ లేదు, అంతేం లేదు, నేనేం ఫ్యాన్ ని కాదు, అది ఏమీ కాదు.
మేడం, కన్నప్ప మూవీలో ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుంది.
ఓకే, ప్రభాస్ కోసం చూడొచ్చు.
ప్రభాస్ యాక్షన్
ప్రభాస్ కోసం చూడొచ్చు, లాస్ట్ లో విష్ణు గారు యాక్టింగ్ కోసం చూడొచ్చు.
ఓకే, అండ్ ప్రభాస్ ని పెట్టుకొని కూడా మీరు యావరేజ్ అంటున్నారు.
సెకండ్ హాఫ్ బాగుంది, first half average, second half వల్లే యావరేజ్ అని చెప్పాను, లేదా ఫ్లాప్ అని చెప్పేదాన్ని, వేస్ట్ అని చెప్పి.
ప్రభాస్ గారు వెళ్ళిపోయినాక మూవీ ఏం లేదంటున్నారు.
ఆయన వెళ్ళిపోయాక స్టోరీ ఉంటది యాక్చువల్లీ. ఆ లాస్ట్ కి ఆ కళ్ళు తీసేది అదంతా లాస్ట్ కే కదా ఉంటది. అంతకు మించి ఆ రొమాన్స్ అంతా అన్నెసరీగా అనిపించింది.
రొమాన్స్ గురించి ఏం చెప్తారు మూవీలో?
మీరు డివోషనల్ మూవీ అన్నప్పుడు టూ అవర్స్ డివోషన్ పెట్టి హాఫ్ అన్ అవర్ రొమాన్స్ పెడితే సరిపోద్ది. మీరు టూ అవర్స్ రొమాన్స్ పెట్టి హాఫ్ అన్ అవర్ డివోషన్ పెట్టినందుకు I'm డిసప్పాయింటెడ్.
అంటే క్యారెక్టర్ కి తగ్గట్టు ఉందా లేకపోతే ఏదో లాగ్ అనిపించింది స్టోరీ?
చాలా లాగ్ అనిపించింది స్టోరీ.
ఒకవేళ క్యారెక్టర్ ఎవరిది ఎవరిది బాగుంది?
ప్రభాస్ది బాగుంది, అక్షయ్ కుమార్ది బాగుంది, ఆ, విష్ణు గారిది బాగుంది. ఫైవ్ మినిట్స్ ఉంటారు, అంత ఎఫెక్టివ్ గా నాకైతే అనిపించలేదు.
సాంగ్స్
మూవీలో మెయిన్ హైలైట్స్ ఏంటి?
సాంగ్స్ శివుడు సాంగ్స్ బాగుంటాయి, గూస్ బంప్స్ వస్తాయి. రొమాన్స్ సాంగ్ ఒకటి ఉంటది, రోతలా ఉంటది.
అంతేనా? హీరోయిన్ ఓకేనా? హీరోయిన్ పర్లేదా? న్యాయం చేసిందా?
ఆవిడ లేకపోయినా సినిమా బాగానే ఉండేది. అసలు ఆ వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ హాఫ్ బాగాలేదు.
Okay, fight scenes
Average.
Fight scenes కూడా బీజిఎం
బీజిఎం అంత గూస్ బంప్స్ వచ్చేలాంటి బీజిఎం అయితే కాదు, కొడతారు అంతే. లాస్ట్ హాఫ్ అన్ అవర్ బాగుంటది. నేను లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే సూపర్
ఏదో నార్మల్ గా చూడొచ్చు
ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చా?
చూడొచ్చు. అంటే ఫస్ట్ మొత్తం ఇంకా రొమాన్సే ఉంటది, ఏముండదు.
మరి సెకండ్ హాఫ్ వెళ్తుందా?
సెకండ్ హాఫ్ చూడొచ్చు.
ఓకే.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు out of ten?
Two point five out of five.
Kannappa ఈ సినిమా సినిమా రకంగా కాకుండా వెండి తెర మీద కథల్లో మనం విన్న విధానానికి, కళ్ళతో చూసే విధానానికి, కళ్ళు అనేది మనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది ఒక భక్తుడికి ఒక దేవుడికి మధ్య వాస్తవంగా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ల ప్రకారం చూసుకుంటే గనక అన్ని యాక్టింగ్ యాక్టర్స్ ఈ సినిమాలో వాళ్ళ క్యారెక్టర్లకి మంచి జస్టిఫికేషన్ ఇచ్చారని చెప్పచ్చు. Main interval bang Mohan Lal గారు గారు క్లైమాక్స్ ప్రభాస్ గారు, వీళ్ళైతే గనక ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. వాళ్ళ క్యారెక్టర్లకి వాళ్ళే కరెక్ట్గా సెట్ అవుతారు, వేరే వాళ్ళు ఎవరు ఊహించుకోలేరు అన్నట్టుగా ఒక మంచి విజువల్ ఎఫెక్ట్స్ తో పాటు బీజిఎం తో పాటు కథకు బ్యాక్ బోన్ గా manchu vishnu గారు వన్ మ్యాన్ షో అని చెప్పచ్చు.
First half story lag ఉంది.
ఇప్పుడు స్ట్రైట్ మనము ఏదైనా రివీల్ చేస్తే ఆడియన్స్ దాన్ని అడాప్ట్ చేసుకోలేరు. సో ఆ గూడెం నేపథ్యం కానీ ఆ తెగల నేపథ్యంలో కానీ రెండు జనరేషన్స్ అర్జునుడు, తిమ్మడు, కన్నప్ప ఎలా అనేది రన్ టైం తగ్గట్టుగా మహాభారతం సీరియల్ అనేది చిన్నప్పుడు చూసి బాగా ఉండేది, బాగుంది. బట్ అలాంటి డైరెక్టర్
ప్రభాస్ క్యారెక్టర్ ఏంటి ఇందులో? ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంది?
రుద్ర అనే క్యారెక్టర్ లో ప్రభాస్ ని ఇంట్రడక్షన్ చేశారు. ఈ రోజుల్లో డైరెక్ట్ దేవుడే ప్రత్యక్షమయ్యి నీకేం కావాలంటే నువ్వు ఎవరని అడిగే రోజులలో అలాంటి ఒక మూర్ఖుణ్ణి భక్తి రకంగా ఎలా ఫాలోఅప్ చేశారన్న క్యూర్ రోల్ అనేది చాలా అద్భుతంగా ప్రభాస్ గారు మోటివేషన్ వేరు, మెమరబుల్ గా చూపించేది వేరు. మెమరబుల్ గా అయితే కనుక చాలా బాగుంది movie.
Cinema ఎట్లుందిరా?
Hi friends, I'm Prabhas fan. కాకపోతే ఈ రోజు కన్నప్ప ఫ్యాన్. కన్నప్ప అంటే ఎవరో తెలుసా? ఒక గిరిజనుడు, గిరిజనుడు కండ్లతోటి చూస్తున్న పరమశివుడు. అర్థమైందే? పరమశివునికి ఆయన కంటిని దానం చేసిండు అంటే ఒకసారి ఆలోచన చేయాలి. దేవుడు లేడు లేడు అని చాలా మంది అంటారు. అలాంటి వాళ్ళకు ఈ సినిమా చెంపపెట్టు లాంటిది. ఒకరు చెప్తున్నా, ప్రభాస్ అన్న కోసమే ఈ మూవీ చూసిన, కానీ తర్వాత విష్ణు అన్న యాక్టింగ్ చూసి నేను ఫ్యాన్ అయిపోయినా. ప్రభాస్ అన్న ఒక డైలాగ్ చెప్తాడు, ఏంది తెలుసా? ఈ పెద్దోళ్ళందరికీ నేనే పెద్ద అంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ కే కాదు, ప్రపంచంలో ఉన్న ఎన్ని థియేటర్లు ఉన్నాయో అన్ని థియేటర్లకు కాదు, అన్ని ఇండస్ట్రీలకు మొత్తం నేనే పెద్ద అని చెప్పేసి చెప్తున్నాడు చూడు. అది నాకు చాలా గర్వంగా ఉంది. ఇంకొకటి, మోహన్ బాబు గారు నీతికి నిజాయితీకి మారు పేరు ఆయన. ఇంకోటి manchu vishnu అన్న వాళ్ళు కల్మషం ఎరగని వాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడే తత్వం. అలాంటి వాళ్ళని కొంతమంది ఏం చేస్తున్నారంటే తొక్కి పడేయాలని అవి ఇవి చేస్తున్నారు కదా. ఈ సినిమా కన్నప్ప చూడుర్రి, చూసి ఒక్కసారి తొక్కాలనుకున్నారా చూడుర్రి. సనాతన ధర్మం అంటే ఏంటో కన్నప్ప చూడుర్రా బాయ్ తెలుస్తుంది. ధర్మం గురించి చెప్పడం కాదు, మూవీ చూడండి. ఆ ప్రభాస్ అన్నని చూసి చెప్తున్నా, ఈ ఈ మూవీకి వచ్చే ప్రతి రూపాయి మా ప్రభాస్ అన్ననే చెప్తున్నా బరాబర్. ప్రభాస్ అన్న ఉన్నందుకే ఈ cinema hit and bumper hit. వెయ్యి కోట్లు కొడుతుందా లేదా అనేది నాకు తెలియదు. ఈ రోజు ఓపెనింగ్ రెండు వందల కోట్లు పక్కా కొడుతుంది అని రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నా. ఏమన్నా ఏమన్నా కూడా లక్ష కోట్లు అవన్నీ ఒక మూవీకి లక్ష కోట్లు ఏడ రాలే.
బ్రో manchu vishnu అన్న అసలు బ్రో దండం బ్రో manchu vishnu అన్నకి. సినిమా లోపలికి వెళ్ళినప్పుడు ఏదో అనుకుని వచ్చాం బ్రో, వెనుకొచ్చేటప్పుడు సినిమా ఫ్యాన్ అయిపోయాను బ్రో. manchu vishnu అన్న ఈ సినిమాతో ఎక్కడికో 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 వెళ్ళిపోతాడు బ్రో. రెండు వందల కోట్లు వినేశారు బ్రో, వెయ్యి కోట్లు రావాలి బ్రో. దయచేసి సినిమా సపోర్ట్ చేయండి, ట్రోల్ చేయద్దు. ఎవరు బ్రో అంది సినిమా ట్రోల్ అని చెప్పి ఫస్ట్ నుంచి ట్రోల్ చేస్తానే ఉన్నారు, ట్రోల్ చేస్తానే ఉన్నారు బ్రో. సినిమా చూస్తానే కదా బ్రో తెలిసేది. అన్న యాక్టింగ్ చేంజ్ చేశాడు బ్రో, చచ్చిపోయాను బ్రో. ఫస్ట్ హాఫ్ లో అన్ని అవి బ్రో, సెకండ్ హాఫ్ లో అన్న నీ దయని శివయ్య అంటారు బ్రో. అసలు మైండ్ బ్లోయింగ్ బ్రో. లాస్ట్ లో కన్ను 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 తీసి పెడతారు బ్రో స్వామికి. అసలు సీన్ లో బ్రో విఎఫ్ఎక్స్ సూపర్ బ్రో. ఇన్ని సంవత్సరాలు ఇన్ని బాధపడినందుకు cinema super duper hit. Prabhas అన్న ముప్పై నిమిషాలు ఉంటారు బ్రో. ఒకటి డైలాగ్ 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 ఓ డైలాగ్ అంటారు బ్రో. అది అది డైలాగ్ తల ఉండాలే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు మధ్యలో అంటారు బ్రో. సూపర్ బ్రో అసలు సినిమా. ప్రభాస్ అన్న సినిమా కోసం ఏమేం చేస్తాడు బ్రో, ఫ్రీగా చేశాడు అది అన్న స్థాయి బ్రో. కలెక్షన్లు అవి తెలియదు బ్రో. నూట యాభై రూపాయలు పెట్టిపోయాను. అక్కడ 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 వెళ్ళాను, ఇక్కడ రివ్యూ చెప్తాను బ్రో. అక్కడ వెళ్ళా శ్రీరాములు థియేటర్ దగ్గర ఇలా ఇక్కడ రివ్యూ చెప్తాను bro. Super bro, super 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 bro. ఏం చెప్పమంటావు బ్రో, చెప్పు బ్రో, ఏం చెప్పమంటావు బ్రో? రొమాన్స్ ఫస్ట్ హాఫ్ లో ఉంటది బ్రో. అసలు నీళ్ళలో అది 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 నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో వచ్చింది బ్రో. ఒకటి భక్త కన్నప్ప కృష్ణంగా తీశారు. ఇది second version, second version cinema. అసలు update version, update version cinema అన్నట్లు అనమాట. మంచిగా ఉన్నాయి అన్న, మంచన్నా ఎక్కడున్నావన్నా ఒక్కసారన్నా అన్నా దయచేసి అన్నా ఒక్కసారి కల్పించాడన్నా మీరు అన్నా. సూపర్ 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 సినిమా సూపర్ అన్నా.